మేడం.
మేడం యాక్చువల్గా పెరుగుట విరుగుట కొరికే అని అంటారు. ఈ మధ్య మన ఎపిసోడ్స్ మనం మాక్సిమం అబౌవ్ హండ్రెడ్ వన్ ట్వంటీ దాకా వచ్చాము ఎపిసోడ్స్లో. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అక్రమ సంబంధాలే మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎంత సమాజం దిగజారిపోయిందో మనం సోషల్ మీడియా చూస్తే ఇంకా అర్థమవుతుంది. పెద్ద పెద్ద విఐపి ఫ్యామిలీస్ కూడా రోడ్ల మీదకి వచ్చేసిన సందర్భాలు. ఒకప్పుడు అక్రమ సంబంధాలు బయటికి తెలియడానికి చాలా టైం పట్టేది. మ్యాక్సిమం ఇప్పుడు అక్రమ సంబంధాలు పెట్టుకున్న వ్యక్తులందరూ తిప్పి కొడితే one one and half year two ఇయర్స్లో భాగవతాలు బయటపడిపోతున్నాయి. ఒకటి ఫోనుల వల్ల, రెండు వాళ్ళ ప్రవర్తన వల్ల, మూడు పట్టుకుంటే మాత్రం ఎవరేం చేస్తారులే అని వాళ్ళే బయటకు వచ్చేసి ఒకరు ఒక పార్ట్నర్ ఇంకో పార్ట్నర్ చెప్పుకోవడం. ఇది ఇలా పెరిగి తర్వాత మోరల్ వాల్యూస్ ఏంటి, సమాజం ఏంటి అని అప్పుడు మళ్ళీ రియలైజ్ అవుతారేమో. సుప్రీంకోర్టు చెప్పింది, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, ఏంటి మనకి లానే చేంజ్ అయిపోయింది, ఇవన్నీ అవేర్నెస్లు మాట్లాడుకోవడం దండగానే నా ఉద్దేశం. అక్రమ సంబంధాలు పెట్టుకున్న ప్రతి వ్యక్తికి మ్యాక్సిమం ఇప్పుడు ఇన్ని ఎపిసోడ్లు చూసినా మాకు ఒకప్పుడు కేసులు చేస్తే లేకపోతే మన ఎపిసోడ్స్ చూస్తే అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉండేవి.
అవును మేడం.
ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఈ దరిద్రాలే. ఎవరి లైఫ్ ఎవరు నాశనం చేసుకుంటున్నారు? మీ లైఫ్లో మీరు నాశనం చేసుకుంటున్నారు. దానికి రిజల్ట్ కూడా పెద్దగా కోర్టుల దాకా వెళ్ళవసరంలా, మీకు మీరే వెంట వెంటనే జరిగిపోతున్నాయి ఇవన్నీ. దానికి ఎగ్జాంపులే ఈ కేసు. ఏదో పెద్ద ఆదర్శంగా మాట్లాడుకుంటున్నారు. సొసైటీలో ఎక్కడో పని చేసుకొని బతుకుతారు, కుటుంబాన్ని నిలబెడతారు అని వాళ్ళ వైఫ్లు వాళ్ళకు ఊరు పంపిస్తే అన్నదమ్ములు ఇద్దరు ఒక రూమ్ లో ఉండి చేసిన పని ఒక అమ్మాయికి లైన్ వేసి వాడేసుకుందామని తెలివితేటలు. అసలు ప్లాన్ ఏంటంటే అక్కడ ఆల్రెడీ ప్లాన్ తో ఉన్నారు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, అతను చెప్తున్నవన్నీ అబద్ధాలు. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా ఇలా ఒక అన్నదమ్ములతోటి సంబంధం పెట్టుకుని ప్రెగ్నెన్సీ అబార్షన్ చేయించుకున్నాను అనే మాటని ఉన్న వ్యక్తిని యాక్సెప్ట్ చేయడం ఇంకా చూడాలి. ఇంకా అంత దిగజారుల జెంట్స్. ఆయన చక్కగా కూర్చున్నాడు, భార్య నాలుగు పీకాడట, ఎలా నాలుగు పీకాడట, పది లక్షలు వసూలు చేశారంట. భార్య శీలాన్ని తాకట్టు పెట్టి పది లక్షలు వసూలు చేస్తావా? దానికంటే కేసు వేసేసి మీ ఆవిడని ఉద్ధరించుకోవడం బెటరు. ఆ పని నువ్వు చేయలే. పది లక్షలు ఎక్కడైతే వసూలు చేశారో మీ ప్లాన్ మాకు అర్థమైంది, వీళ్ళకి అర్థం కాల. వీళ్ళు ఇంకేమనుకుంటున్నారంటే అమ్మో ప్రెగ్నెన్సీలు అబార్షన్లు మళ్ళీ ఆ ఫోటోలు వీడియోలు ఉన్నాయి మా ఆవిడకి ఎక్కడ చెప్తారో అని వీళ్ళు ఇంకా భయపడుతున్నారు. వీళ్ళకి పెద్ద పనిష్మెంట్ తెలుసా, వాళ్ళ దగ్గర డబ్బులే, అప్పులు తెచ్చారు, అప్పులకి వడ్డీ చక్రవడ్డీ, ఆ ఉన్న గిలక్క ఇల్లు తాకట్లోకి వెళ్ళింది. వాళ్ళ వైఫులకి అర్థం కావట్లేదు వీళ్ళు డబ్బంతా పట్టుకుపోయి ఏం చేస్తున్నారని. ఆ భాగోతం అంతా బయటకు వచ్చినప్పుడు వీళ్ళకి జరిగే పనిష్మెంట్ మీరు పెట్టే హెరాస్మెంట్ వల్ల సూసైడ్ కాదు, అప్పులకి చక్రవడ్డీలు కట్టుకోలేక సూసైడ్కి వచ్చారు. అర్థమవుతుందా? మీరు చేసిన పని అది. మీరు సూసైడ్లు వాళ్ళు చేసే హెరాస్మెంట్లకు కాదు, ఆ అప్పులకి తట్టుకోలేక.
అప్పులు.
అంటే మీ వక్ర బుద్ధికి పనిష్మెంట్ అదే. మేము ఇక్కడికి రాగానే అరే పాపం ఆ పది లక్షలు ఇప్పించేస్తారనుకున్నావా?
మీ పనిష్మెంట్ ఏంటి? మీరు ఆ పది లక్షలు మధ్య మధ్యలో ఇచ్చిన ఐదు లక్షలు ఆ అమ్మాయితో పడుకున్నందుకు. వాళ్ళ బిజినెసే అది, వాళ్ళ పనే అది, ట్రాప్లో పడేయడం. ఏ మగాడు ఆ మగాడే జాగ్రత్త పడాలి, ఇంకొకళ్ళు ఎవరో వచ్చి ఉద్ధరించరు. మీకంటూ ఒక కుటుంబం ఉందిగా, ఓ భార్య ఉందిగా. ఫిజికల్ రిలేషన్ అంటే పార్ట్నర్ తోటే ఎంజాయ్ చేయాలా, ఊళ్ళో వాళ్ళతో ఎంజాయ్ చేస్తే ఇలాగే ఉంటది. ఇంకెంతోటి దానికి మేము ఉద్ధరించాలా మిమ్మల్ని? మీ పది లక్షలు మేము ఇప్పించాలా చేసిన ఒళ్ళు కొవ్వెక్కి చేసిన పనులకి? తిరగండి, ఆ అప్పుల చుట్టూ తిరగండి, ఆ వడ్డీలు కట్టుకుంటూ ఉండండి, కష్టపడండి. అక్కడికి వెళ్ళి కష్టపడడం కాదు, చెమటోర్చి కష్టపడి డబ్బులు సంపాదించి ముందు అప్పులు తీర్చుకోండి. అదే మీకు పెద్ద పనిష్మెంట్. వాళ్ళు బ్లాక్మెయిల్ చేయకూడదా మిమ్మల్ని? చేసేటప్పుడు తెలియదా? సిగ్గుందా మీ ఇద్దరికి? ఇంకో పెద్ద పనిష్మెంట్ ఏంటో తెలుసా? సిగ్గు లేకుండా అన్నదమ్ములు ఇద్దరు ఒక అమ్మాయికి లైన్ వేయడం, ఒక అమ్మాయితో వెళ్ళి పడుకోవడం. ఊరేసుకు చావాలి మీరిద్దరు నిజంగానే మాట్లాడాలంటే ఆ ఒక్క విషయానికి. ఇంకా పైగా వచ్చి మేడం మమ్మల్ని ఉద్ధరించండి అని కూర్చున్నారు మా షోలో. ఇంతకంటే పెద్ద పనిష్మెంట్ ఇంకొకటి ఉంటుంది. జీవితకాలం మీరిద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకోలేరు తెలుసా? అది వదిలేసి వచ్చి కూర్చొని మా పది లక్షలు ఇప్పించండి బాబు బాబు అంటారేంటి? ఎందుకు ఇప్పిస్తామయ్యా? ఎదురు ఇంకా కాంపెన్సేషన్ ఇవ్వాలి అక్కడ కరెక్ట్ ఫ్యామిలీ అయితే. ఆ అమ్మాయి ఆ రోజు కేసు ఫైల్ చేస్తుంటే చాలా స్ట్రాంగ్ కేసు. మీ అదృష్టం ఏంటో తెలుసా? వాళ్ళు క్రిమినల్స్. వాళ్ళు క్రిమినల్స్ బ్లాక్ మెయిలర్స్ అవడం వల్ల ఉన్నంతలో డబ్బుతోటే పోతుంది మీకు ఇక్కడ. మీ పనిష్మెంట్ అదే, మీ అప్పులు మీరు తీర్చుకొని మీరు కట్టుకోండి. ఎంతకంటే ఇక్కడ మేమేదో వెనక్కి ఇప్పించడాలు అట్లాంటివి ఏమి ఉండవు. మీ సంగతి ఏంటమ్మా? మనుషులేనా మీరు అసలు? సభ్య సమాజంలో ఉండాల్సిన వాళ్ళేనా? మీలాంటి ట్రెండ్ ఒకటి నడుస్తుంది బయట. అదృష్టం ఏంటంటే మీ ఎపిసోడ్ తీసుకోవడం వల్ల కనీసం మా మా వ్యూయర్స్కి ఒక క్లారిటీ వస్తుంది. ఆదర్శ దంపతులని బిల్డప్ ఇస్తున్న వాళ్ళ బ్యాక్గ్రౌండ్లు ఏంటో తీసుకు తెలుసుకోండి. మాస్కులు వేసుకొని సగం మంది జనాలు తిరుగుతున్నారు సమాజంలో. ఒక్కసారి వాళ్ళ మాస్క్ తీస్తేనే మీకు తెలుస్తుంది. ఫేస్ మాస్కులతో నడిచిపోతున్న వ్యవహారాలు ఇవన్నీ. ఒరిజినల్ బిహేవియర్ వేరు, బయట మనకి కనిపించే పరిచయస్తులు వేరు. ప్రతి ఒక్కళ్ళని అసలు నమ్మకో నమ్మకండి. అందులో కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ కుటుంబాలు ఏంటని మీకు తెలియదుగా. సిలిండర్ అని ఒకళ్ళు, ఎగ్స్ ఇచ్చామని ఒకళ్ళు పదివేలు ఇరవై వేలు ఇరవై అట్లా ఒక ఐదు లక్షలు ఇచ్చారు. అక్రమ సంబంధాలు పెట్టుకుంటామంటే ఇలాగే ఉంటది. వాళ్ళ బ్యాక్గ్రౌండ్లు ఏంటో మీకు తెలియదుగా. వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, బ్లాక్ మెయిలింగ్ బిజినెస్. అది ఎవరికి తెలియదు. చాలా స్మూత్ అన్నమాట. ఈజీగా అక్రమ సంబంధం పెట్టుకున్నారు, వీడియోలు తీశారు, బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు. ఎవరి జీవితాలు నాశనం అయితే ఇక్కడ ఇక్కడ ఎవడ బ్యాక్గ్రౌండ్ లో పెద్దగా స్ట్రాంగ్ గా లేరు కాబట్టి డబ్బులు ఇచ్చి వదిలించుకుంటున్నారు. పరుగల్ల కుటుంబాలు అయితే ఏంటో చెప్పండి. మీ పేరెంట్స్, మీ వైఫ్లో, లేకపోతే మీ తల్లిదండ్రులు గొప్ప వ్యక్తులు అయ్యి ఉంటే వాళ్ళ జీవితాలు ఏమవుతాయో తెలుసా మీరు చేసిన ఈ బ్లాక్ మెయిలింగ్ వల్ల? ఇలాగే ఉంది బయట సమాజం. మీ జాగ్రత్త మీరే పడాలి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఉద్ధరించడానికి ఉండదు. దానికి తగ్గ పనిష్మెంట్ కూడా ఇమీడియట్ గా పడుతున్నాయి ఈ రోజుల్లో. ఆలోచించండి. అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు వంద సార్లు ఆలోచించండి. పనిష్మెంట్స్ ఇమీడియట్ గా ఉన్నాయి.
నాన్న మీరు క్రిమినల్స్ ఇక్కడ. వీళ్ళు తప్పు చేశారు, పనిష్మెంట్ పడిపోయింది, మీరు డబ్బు వసూలు చేసేశారు. మేబీ ఆ రోజు మీరు ఫాల్స్ కేసు పెట్టుంటే ప్రెగ్నెన్సీ, అబార్షను, వీళ్ళు మోసం చేశారండి, రేప్ చేశారండి, ఇదిగోండి వీడియోలు, ఎదురు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారండి, ఇదే మాట్లాడుతున్నారు మీరు ఇప్పటికీ కూడా. మేము మీ చేత మేము పది లక్షలు ఒప్పించడానికి మాకు చాలా టైం పట్టింది. ఇంకెంతమందిని మోసం చేశారు? మీ ఫోన్ ఇవ్వండి అసలు. ఇట్లా ఎంతమంది ఉన్నారు మీ లిస్ట్లో? ఎంతకాలం అయింది మీరు వచ్చి? టూ ఇయర్స్ బ్యాక్ మీరు కూడా ఆ ఏరియాలోకి వచ్చి టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పటికి ఎన్నిళ్ళు మారారు ఈ త్రీ ఇయర్స్లో? ఆ అబ్బాయి ఏం పని చేయడు, గార్డెనింగ్ అన్నాడు కాసేపు, అక్కడ వచ్చేది ముప్పై వేలు అన్నాడు, అది అబద్ధం. ఈ పది లక్షలతోటి ఈ టూ ఇయర్స్ నడిపించేశారు. సిగ్గు లేదు శరీరాన్ని తాకట్టు పెట్టుకుని డబ్బులు వసూలు చేయడానికి? ఆడజాతిగా సిగ్గు చేయడు తెలుసా నువ్వు? ఆ అబ్బాయికి ఏం పోయా, నిన్ను తాకట్టు పెట్టి డబ్బు వసూలు చేసుకుంటున్నాడు. నీకు ఉండాలిగా, రేపైనా జబ్బులు వస్తే ఎవరి రెస్పాన్సిబిలిటీ? ఎవరి జీవితాలు నాశనం చేస్తావు నువ్వు? స్త్రీ అని అడ్డు పెట్టుకుని మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారా సమాజంలో? నానా ఆ అమ్మాయి చేసిన చీటింగ్కి మీరు వాళ్ళిద్దరి మీద ఒక కంప్లైంట్ అయితే ఫైల్ చేయండి. ఎందుకంటే మీ వీడియోలు అవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
అవును మేడం.
మీ మీకు మేము పది లక్షలు ఇప్పించం, మీకు అదే పెద్ద పనిష్మెంట్. ఇక్కడ నుంచి వాళ్ళు బ్లాక్మెయిల్ చేయరు, ఎందుకంటే ఇక్కడ మేము మేమంటూ ఒకళ్ళు ఉన్నాం కాబట్టి మాకు తెలుస్తుంది.
ఓకే.
వాళ్ళని ఇంకెంతమంది ఉన్నారో మాకు తెలియదు, వాళ్ళ ఫోన్లు ఇవ్వట్లా, ఏమి ఇవ్వట్లే, వాళ్ళు ఇక్కడ దాకా రావడమే ఎక్కువ. మీరు పోలీస్ స్టేషన్లో ఒక రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, తీసుకోకపోతే ఒక అడ్వకేట్ను పెట్టుకుని ఒక చిన్న ప్రైవేట్ కంప్లైంట్ అయితే ఫైల్ చేయండి. అది ఫైల్ చేస్తే మీలాంటి బాధితులు ఎవరన్నా ఉంటే చాలా పెద్ద కేసు కింద రిజిస్టర్ అవుతుంది.
ఓకే మేడం.
లేదా మిమ్మల్ని చీట్ చేశారనే దానికి కొంతకాలం అయితే కోర్టుల చుట్టూ తిరుగుతారు. ఇంకొకసారి ఈ క్రైమ్ చేయకుండా, ఒకవేళ మీరే ఫస్ట్ పర్సన్స్ అయితే వాళ్ళలో భయం స్టార్ట్ అయ్యి ఇంకా ఈ క్రైములు చేయకుండా ఉంటారు. ఇట్లా ఆదర్శ దంపతుల కింద జనాల దగ్గర దొంగతనాలు చేస్తూ, పక్కిళ్లలోకి వెళ్ళి దొంగతనాలు చేస్తూ, ఇప్పుడు కొత్తగా ఈ ట్రెండ్ కూడా స్టార్ట్ అయిపోయింది, దిగజారుడుతనం. కష్టపడి సంపాదించుకుని ఒక ముద్ద తిన్నా అది సంతోషం. ఇలా బ్లాక్మెయిల్ క్రైములో ఎన్ని పద్ధతులు ఎతుకుతారు, ఇన్ని రకాల దారుణాల ఎన్నని కనిపెట్టాలి మేము? ఇంత ఇంత హీనమైన సమాజంలో ఎట్లా ఉంటారయ్యా? మీకే ఇది జరిగితే మీరు ఊరుకుంటారా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అమ్మ, భూప్రపంచంలో ఏ భర్త కూడా ఇద్దరు అన్నదమ్ములతో అక్రమ సంబంధం పెట్టుకుంటే పది లక్షలు వసూలు చేసి పోనీలే అమ్మ రా భార్య అని కూర్చోబెట్టుకోరు. మాకు తెలిసిపోద్ది మీ డ్రామాలు ఏంటి అని. మీ గురించి కొంత ఎంక్వైరీ చేస్తేనే మాకు సీన్ అర్థమైంది, మీ ట్రెండే ఇది. కాకపోతే అదృష్టం ఏంటంటే మీరు కూడా వచ్చి టూ మంత్స్ ముందే వచ్చారు. మీ భాగవతం పాతది ఏంటని మాకు తెలియలే. ఇన్ కేస్ ఇప్పుడు కేసులు ఫైల్ చేస్తే అవి కూడా వస్తాయి. అవి వచ్చేలోపు మీరు ఎక్కడికన్నా పారిపోయారో ఊరుకునేది లేదు. మేము ఎక్కడున్నా జుట్టు పట్టుకొస్తాం ఇక్కడికి. వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు, మీరు వెళ్ళి ఇదే ఒక్క కేసు అని ప్రూవ్ చేసుకోండి, ఇక్కడ నుంచి జాగ్రత్తగా బతకండి. ఇంకోసారి ఎవరినన్నా బ్లాక్మెయిల్ చేశారని ఉంటే మాత్రం ఊరుకొని గుర్తు పెట్టుకోండి. మా దాకా కంప్లైంట్ వస్తే మాత్రం మేమే సీరియస్గా దిగుతాం. ఇక్కడ ఏంటంటే వీళ్ళు కూడా చెత్త మోకాలు కాబట్టి ఊరుకున్నాం అంతే. ఇలా తగ్గ పనిష్మెంట్ పడింది, మీకు తగ్గ పనిష్మెంట్ పడాలిగా, అదే పోలీస్ కంప్లైంట్. మీ ఎంక్వైరీ రికార్డ్ చేసుకొని మొత్తం ఎంక్వైరీ చేసుకుంటే వీళ్ళదే ఫస్ట్ కేసు అంటే మేము కూడా ఏమి ఇన్వాల్వ్ అవ్వం. ఇంకా పాతోళ్ళు ఉన్నా వీళ్ళు కేసు నడిపిస్తారు.
మీరు ఇంకా భవిష్యత్తులో ఫ్యూచర్లో ఇలా కంటిన్యూ అయ్యారా వెనకాల మేము ఉంటామని గుర్తుపెట్టుకోండి. బెటర్ మేడం, ఇంకా ఇలా కోర్టులో చూసుకోవడం బెటర్ కేసు.
కరెక్ట్ గా చెప్పారు మేడం. ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పు ఏదో చనిపోతాం అది ఇది అని చెప్పేసి అంటే అయ్యో అని చెప్పేసి ఏంటా ప్రాబ్లం అనుకుంటే మీరు చేసిన తప్పు మళ్ళీ చనిపోతాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. అంటే ఏం ఏం చేద్దాం అనుకున్నారు? రిటర్న్ మీకు టెన్ లాక్స్ ఇచ్చేస్తారని చెప్పేసి అనుకున్నారా? ఆ ఎలా కనిపిస్తున్నారు? ఇక్కడ ఏమైనా ఖాళీగా కూర్చున్నారు అందరూ? సార్ ఎంత బిజీ, మేడం ఎంత బిజీ తెలుసా? ఇక్కడ ఎవరికైతే అవసరమో వాళ్ళకి న్యాయం చేయడానికే కూర్చున్నారు ఇక్కడ. ఈ ప్రోగ్రామ్ అందుకే పెట్టారు. మీ మా నాన్న మీరు తప్పులు చేసేసి మా డబ్బులు మాకు వసూలు చేయించేస్తారంటే ఇలాంటి దానికి ఇంకొకసారి ఎంకరేజ్ చేయడం అనేది కుదరదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళు తప్పు చేశారు కాబట్టి అట్లీస్ట్ మీరు దాని నుంచి కొంచెం బయటపడాలి. అండ్ ఇలాంటి వాళ్ళకి కేసులు పెట్టాలనేది మాత్రం నిజంగా బయట ఎవరైతే ఇలాంటి ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి కొంచెం ఒక సొల్యూషన్ అనేది దొరికింది అనేది అయితే నేను అనుకుంటున్నాను. అయినా మీరు కూడా ఏంటమ్మా, ఏం ఫ్యామిలీ అయ్యా, అమ్మా నాన్న లేరా?
ఆదర్శ ఫ్యామిలీ
ఆ ఏంటది అసలు, చాలా చిరాగ్గా ఉంది మీ గురించి వింటుంటే. అసలు వెళ్ళిపోరా మీరు ఇక్కడ నుంచి? నిజంగా నెక్స్ట్ టైం కనుక కంటిన్యూ చేస్తే మేడం అన్నట్టు ఇదిగోండి మా షో వాళ్ళు ఎప్పుడు ఫాలోఅప్ చేస్తూనే ఉంటారు, కంప్లైంట్ కూడా ఇస్తారు. నెక్స్ట్ టైం మాత్రం రిపీట్ చేయొద్దు. నా అన్నిటికీ తలుపు వెళ్ళు బా. ఈ పిల్లకి భయం ఏమీ లేదు. వర్స్ట్ గా ఉంటారా? వెళ్ళండి, ఇప్పుడైనా పని చూసుకొని చక్కగా ఫ్యామిలీని చక్కగా చూసుకోండి.
ఏ పని? ఆ పని కాదు, మంచి పని.
ఎవరు పడితే వాళ్ళు, ఏది పడితే అది. ఎనీవేస్ డాక్టర్ గారు thank you so much sir, madam thank you so much. నిజంగా వాళ్ళకి కరెక్ట్ గా బుద్ధి వచ్చేటట్టు చెప్పారు. ఇద్దరు క్రిమినల్సే, చేసింది తప్పు, న్యాయం కావాలని చెప్పేసి వచ్చి కూర్చున్నారు ఇక్కడ. నిజంగా కరెక్ట్ గా బుద్ధి చెప్పి పంపించినందుకు నిజంగా Idi Katha Kadhu Jeevitham వేదికకు కూడా thanks చెప్తూ మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
మీ కష్టానికి మా చేయూత ద్వారా ఎటువంటి సహాయం అందించడానికైనా హిట్ టీవీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ సమస్యని మాకు తెలపడమే. మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి. మా phone number nine triple eight three nine triple three six. మేం వింటాం, మీ వెంట ఉంటాం.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.